రామగుండం సింగరేణి సంస్థకు చెందిన మూతపడిన సెవెన్ LEP బొగ్గు గని ఇసుక బంకర్లో ప్రమాదవశాత్తు పడి హెడ్ ఓవర్ మెన్ తిట్ల సత్యనారాయణ దుర్మరణం పాలయ్యాడు. మంగళవారం ఉదయం మొదటి షిఫ్ట్కు వచ్చిన సత్యనారాయణ ఇసుక బంకర్ వద్ద పనులను పర్యవేక్షిస్తున్న సమయంలో ఈ దుర్ఘటన జరిగింది. విషయం తెలుసుకున్న సింగరేణి అధికారులు వెంటనే సంస్థ రెస్క్యూ టీం సంఘటనా స్థలానికి వచ్చి మృతదేహాన్ని వెలికి తీశారు. అనంతరం సింగరేణి ఏరియా ఆసుపత్రికి మృతదేహాన్ని తరలించారు. సంఘటనా స్థలాన్ని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సందర్శించి ప్రమాదానికి సంబంధించిన వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంఘటనకు బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకుంటామన్నారు. సింగరేణి సంస్థ కార్మికుల విషయంలో ఎప్పటికప్పుడు రక్షణ, భద్రతా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయితే మరణించిన సత్యనారాయణ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఈ ప్రమాద ఘటనపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులను శిక్షించాలని ఎమ్మెల్యేతో పాటు కార్మిక సంఘాల నాయకులు యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు.
సెవెన్ ఎల్పి మూసివేయబడ్డటువంటి మైన్లో శాండ్ నింపే కార్యక్రమంలో డ్యూటీలో ఉన్నటువంటి ఒక mining engineer ఓ mining over man పర్యవేక్షణ పోయినప్పుడు ప్రమాదవశాత్తు దానిలో పడియాల దుర్మరణం పాలవడం నిజంగా కలిసివేస్తుంది. అనేక సార్లు జాగ్రత్తలు భద్రత తీసుకోవాలని చెప్పిన చిన్న చిన్న నిర్లక్ష్యాలతోటి మరి ఇది జరగడం బాధాకరం. భద్రతా అంశంలో సింగరేణి కూడా బాధ్యత తీసుకుపోవడం కూడా బాధాకరం. నేను సింగరేణి అధికారులను మరొకసారి వారికి గుర్తిస్తూ గుర్తుకు తెప్పిస్తున్నా, హెచ్చరిస్తా ఉన్నా, భద్రతాపరమైన చర్యలు ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ మైన్స్లో మైన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవి లేని పక్షాన ఇలాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అనేక సార్లు దాదాపు నెలకు ఒకటి చొప్పున ఎక్కడో ఒక ప్రాంతంలో ప్రమాదం జరగడం, ఇలా దేశానికి వెలుగునిచ్చిన ఒక కార్మికుడు ప్రాణాలు పోతుంటే దానికి అర్థం ఉండదు. దీనిపై పూర్తి సమగ్ర విచారణ జరిపి తగినటువంటి అధికారులు ఎవరైతే ఉంటే వారిపై క్రమశిక్షణ చర్యలు, దాంతోపాటు ఆ కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ.
ఇసుక బంకర్లో కూరుకుపోయి సత్యనారాయణ చనిపోవడం అనేది జరిగింది. ఇది కొత్త కాదు. ఈ బంకర్లో చనిపోయి ఇది ఒక్కటే కాదు, గోదావరిఖనిలో ఇంతకుముందు కూడా ఇసుక బంకర్లో కూరుకొని చనిపోయిన చరిత్ర ఒకటి ఉన్నది. అట్లనే భూపాలపల్లిలో కూడా అండర్గ్రౌండ్లో ఇసుక బంకర్లో కూరుకుపోయి చనిపోయారు. అప్పుడు కూడా దాని మీద చర్చ నడిచింది. ఏం నడిచింది? ఇసుక బంకర్లో పనిచేసేటప్పుడు బెల్ట్ కట్టుకోవాలి, అక్కడ అండర్ మేనేజర్ ఉండాలి, అక్కడ సూపర్వైజర్ ఓవర్మెన్ ఉండాలి, వీళ్ళందరి పర్యవేక్షణలో పనిచేయాలన్నది ఈ సింగరేణి చరిత్ర. డెబ్బై సంవత్సరాల చరిత్ర అంటారు. మళ్ళీ మొదటికి వచ్చారు. ఆఖరికి మళ్ళీ ఇసుక బంకర్లో పడి చనిపోతారా? టెక్నాలజీ ఇంత పెరిగిన తర్వాత మనం బెల్టులు కట్టుకోవచ్చు, సూపర్వైజర్ ఉండొచ్చు, అండర్ మేనేజర్ ఉండాలి.
మూతపడ్డ బావిని తెరిపించేటప్పుడు అంతకంటే ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. మరి ఆ జాగ్రత్తలు తీసుకున్నారా? పిల్లగాడు నలభై ఐదు సంవత్సరాలు సత్యనారాయణ మా ఫ్రెండు, ఆయన హెడోర్మేను. అయితే అతనే చనిపోతే అసలు ఏంటి, అసలు గోదావరిఖనిలో ఏం జరుగుతుంది?
మూసివేయబడ్డ గనిని లోపల వైట్స్ ఉన్నాయి, శాండ్ నింపాలనే డీడీఎంఎస్ సూచనల మేరకి ఇవాళ పాత నడవలేని శాండ్ బంకర్ని క్లీన్ చేస్తున్న సందర్భంలో దురదృష్టవశాత్తు అందులో పడి ఆయన పని నుంచి ఇసుకబడి గాడుపాడక ప్రాణాలు ఇచ్చిన సందర్భం ఇవాళ. ఇలా మూసివేయబడ్డ గనిని ఇట్లాంటి సందర్భాలలో చాలా రోజుల కాంచి బందున్న శాండ్ బంకర్ని మళ్ళా పునరుద్ధరణ చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక పెద్ద ఆఫీసర్ పర్యవేక్షణలో ఉండాలి. ఎన్సీడబ్ల్యూఏ వర్కర్కే ఆఫీసర్ ఆథరైజేషన్ ఇచ్చి ఆయనే చూ అన్నీ చూసుకోమని, ఆయన సేఫ్టీ కూడా ఆయనే చూసుకోవాల్సిన పరిస్థితిలో ఇవాళ ఆయన నెట్ట నెట్టబడి చేశారు. ఇవాళ ఏ మైన్లో ఏ హాలర్ ఏ మిషన్ పెట్టినా డీడీఎంఎస్ సూచనలు చేస్తారు రెండు వేలు ఉండాలని. ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఇద్దరు ఆఫీసర్లు ఎందుకు లేదని అడుగుతున్నాం. ప్రమాదవశాత్తు పనిచేసే జాగాలలో ఖచ్చితంగా ఆయన గైడ్ ఇంకొకరు ఉండుంటే సలహాలు సూచనలు చెప్పే అవకాశం ఉండేది. ఆయనే అధికారి, ఆయనే వర్కర్ అనే పరిస్థితుల్లో ఆయన ఇవాళ ఒక అమూల్యమైన ప్రాణాన్ని పిల్లలకు దూరం చేయాల్సిన పరిస్థితి యాజమాన్యం కల్పించింది. ఇది ఇంతకుముందే జీడీకే వన్ ఇంక్ లైన్లో సేమ్ ఇట్లే జరిగింది. ఆ శాండ్ బ్యాంక్లో జరిగినప్పుడు ఎక్కడన్నా ప్రమాదం జరిగితే యాజమాన్యం ఓ రెండు మూడు నెలలు పెద్ద హడావుడి చేస్తుంది దాని మీద కౌన్సిలింగ్ పెట్టి. మరి అప్పుడు ఓ పది పన్నెండు సంవత్సరాల కింద సేమ్ ఇట్లనే ఇసుకలో కూరుకుపోయి చనిపోయాడు ఒక కార్మికుడు. చనిపోయినప్పుడు డీడీఎంఎస్ కానీ పై డైరెక్టర్లు సూచనలు చేశారు, ప్రతి శాండ్ బంకర్లో అన్ని దిక్కుల తాళ్ళు కట్టాలి, తాళ్ళు కట్టినప్పుడు మాత్రమే అందులో పనిచేయాలని. మరి అందులో తాళ్ళు లేవు ఇప్పటి వరకు.